Sabarimala Ayyappa దేవాలయంలో బంగారం మాయమైనట్లు ప్రాథమిక విచారణలో తేలడంతో దీనిపై లోతుగా దర్యాప్తు చేయించాలని సోమవారం కేరళ హైకోర్టు నిర్ణయించింది. పోలీసు ఏడీజీ హెచ్ వెంకటేష్ ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. బంగారు తాపడం ఉన్న రాగిరేకుల మరమ్మతు పనుల్లో అక్రమాలు జరిగినట్లు కనిపిస్తోందని జస్టిస్ రాజా విజయరాఘవన్, జస్టిస్ కెవి విజయ్ కుమార్ల ధర్మాసనం తెలిపింది. ఈ కుట్రలో బెంగళూరులో నివసిస్తున్న మలయాళీ ఉన్నికృష్ణన్ పుట్టితో పాటు ట్రావంకోర్ దేవస్వం బోర్డు అధికారులకు సంబంధం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేసింది. సంపూర్ణంగా విచారణ జరిపి నెల రోజుల్లోనే నివేదిక అందజేయాలని సిట్ను ఆదేశించింది. ఉన్నికృష్ణన్ రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి దేవస్వం బోర్డు చైర్మన్ ఏ పద్మకుమార్కు పంపిన ఈమెయిల్ అక్రమాలకు కీలక ఆధారంగా ఉందని హైకోర్టు అభిప్రాయపడింది. ద్వారపాలక విగ్రహాలకు బంగారు తాపడం రేకులను అమర్చిన తర్వాత ఇంకా కొన్ని రేకులు నా వద్ద ఉన్నాయి, వాటిని ఓ బాలిక వివాహానికి వాడుకోవచ్చా అంటూ ఆ మెయిల్లో ఉందని, దానిపై చర్యలు తీసుకున్నట్లు కనిపించలేదు అంటూ కోర్టు కూడా అభిప్రాయపడింది.